Nalgonda people, ఈరోజు మా కాలనీలో వచ్చేసి ముగ్గుల పోటీ.
Girls, girls, girls. No Dangal. Celebrate the Pongal.
First ముగ్గు ఇది శివసాయి కాలనీ వెంచర్లో మా కాలనీలో ముగ్గుల పోటీ. అక్కడ జరగవు.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal.
మా కాలనీ సర్పంచ్ గారు వస్తున్నారు ఈరోజు గిఫ్ట్ ఇవ్వడానికి. First prize, second prize, third prize ఉంటుంది.
It's a blockbuster Pongal.
నేను వీడియోలో పెడతానన్నయ్య. చదివా తమ్ముడు. ఇది బాగుంది, ఇది కూడా ఫస్ట్ ప్రైజ్ అనేది ఎవరికైనా మనం చెప్పలేము. నేను యూట్యూబ్లో పెడతా, పర్లేదా మీకు? మీరు మా అన్నయ్య గారు, నేను దీనికి ఫస్ట్ ప్రైజ్ అనుకుంటున్నా. చిన్నోడా చూడు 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 చూడు. మా శివసాయి కాలనీ టౌన్షిప్లో ముగ్గుల పోటీ. యూట్యూబ్ బాగుంది.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఇది లాస్ట్ ముగ్గు. నువ్వేనా వేసింది?
గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్.
చూడు చూడు, దాని మీద నిలబడిపో.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్ని పోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్ని పోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్. లైఫ్ అంతా అయిపోయింది భారమే.
నన్ను తీసి రాంగ్.
వెయిటింగ్ ప్రైజ్ ఎవరికన్నా చూసారుగా, ఎవరైనా కామెంట్ చేయండి ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో, ఏ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందో. మనీ ఇస్తున్నారా? ఈరోజు పండగంతా మా కాలనీలో ఉంది. అందరికీ హ్యాపీ పొంగల్.
చాలా హడావిడిగా ఉంది.
చాలా హడావుడిగా ఉంది.
ఎవరికి వస్తుందో తెలియక అందరూ షాక్ అయిపోతున్నారు.
ఎవరికి వస్తుందో రాదో తెలియదని ఆతృతగా ఉన్నారు. కొంతమంది వేసినా చాలా వరకు మంచిగా వేశారు అన్ని ముగ్గులు కూడా. ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు వెయిట్ చేయాలి మనం. పోటా పోటీగా సాగుతుంది మా కాలనీలో ముగ్గుల పోటీ.
ఎంతో మంది జనాలు నిలబడి మరీ డిస్కషన్ చేస్తున్నారు.
ఇక తను స్పీక్ ఇస్తుంది చూడండి. నీ పేరు చెప్తావా?
మా సర్పంచులు
మాకి సర్పంచ్ వస్తున్నారు మా కాలనీకి ప్రైజ్ డిక్లేర్ చేయడానికి.
ఇదిగోండి టవల్స్ వేశారు.
ఎవరు ఫస్ట్ అయితే చాలా రెస్పెక్ట్ లోనికి ఆహ్వానిస్తున్నాం టవల్ తోటి,
చాలా రెస్పెక్ట్ గా లోనికి ఆహ్వానించారు. మరి ముగ్గులేసి మరీ ఆహ్వానించాము.
ముగ్గులతో ఆహ్వానం పలుకుతున్నాం భోగి ఈరోజు.
ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మేమందరం
పండగ వాతావరణం మొత్తం ఈరోజు ఇక్కడే ఉంది. మా కాలనీ సర్పంచ్ వాళ్ళు గ్రూప్ ఫోటో దిగుతున్నారు చూడండి చూడండి. వార్డ్ నెంబరు సర్పంచ్ అందరూ వచ్చారు ప్రైజ్ ఇస్తా ఇవ్వడానికి. సర్పంచ్ గారు వెయిట్ చేస్తున్నారు మా కాలనీ ముగ్గులు చూడడానికి. సెలెక్ట్ చేస్తారు ఫస్ట్ సెకండ్ ఎవరా అని.
ఇక మీ చెల్లి వేసిందంట అన్నయ్య. Very simple.
ఇద్దాం, నేను దగ్గరగా ఉన్నా కదా.
అసలు మా ముగ్గురు తెలియకూడదు.
వస్తుంది వస్తుంది, వాళ్ళు రిజల్ట్ ఇస్తారులేండి. అన్ని ముగ్గులు బాగున్నాయి. ఫస్ట్ సెకండ్ అనేది ఎవరు చెప్పలేము.